Bhakthi T V ప్రేక్షకులకు నమస్కారం. సాయి వాస్తు కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి మన కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ వాస్తు నిపుణులు, వాస్తు విద్వాన్, వాస్తు సామ్రాట్, వాస్తు మహర్షి, వాస్తు విజయ పుస్తక గ్రంథకర్త డాక్టర్ ధనావత్ ఉషానాయక్ గారు. చాలా మందికి కూడా ఇళ్ళు మేము చాలా బాగా కట్టుకున్నాం, అయినా కానీ ఏవో సమస్యలు మాకు వెంటాడుతున్నాయని చాలా మంది బాధపడుతూ ఉంటారు. కానీ ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో కన్ఫ్యూజన్లో ఉంటుంటారు. మీకు ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా చక్కగా స్క్రీన్ మీద నంబర్స్ నోట్ చేసుకోండి. గురుగారు మీ అందరితో మాట్లాడడానికి లైవ్లో ప్రతి గురువారం కూడా పదింటికల్లా సిద్ధంగా ఉంటారు. వాస్తు దోషాలు, వాస్తు సమస్యలు ఏమున్నా కానీ మీరు గురుగారితో డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు. లేదు మాకు ఈ ఫోన్లో టైం సరిపోదు, మేము పర్సనల్గా కాంటాక్ట్ అవ్వాలి అని అనుకునే వాళ్ళు ఆ నంబర్స్ నోట్ చేసుకోండి. ప్రయర్గా మీరు అపాయింట్మెంట్స్ తీసుకొని గురుగారితో నేరుగా మాట్లాడవచ్చు. ఎటువంటి ప్లాన్స్ కావాలన్నా, లేదంటే ఇల్లు కొత్తగా ప్లాన్స్ కావాలన్నా, శంకుస్థాపనలో ముహూర్తాలు కావాలన్నా, లేదా ఇంట్లో మీకు వాస్తు దోషాలున్న చిన్న చిన్న మార్పులు కావాలన్నా గురుగారు చక్కగా అష్టదిగ్బంధనం అనే బృహత్తర కార్యక్రమం ద్వారా మీ పూర్తి వాస్తు దోషాలని నివారిస్తారు. మరి ఇంకెందుకు ఆలస్యం, మన కార్యక్రమాన్ని మొదలు పెడదాం. సాయిరాం గురుగారు.
సాయిరామ్.
గురుగారు, ఆ చాలా మంది కూడా ఆగ్నేయ స్థలంలో ఇల్లు కట్టుకుంటూ ఉంటారు. అంటే స్థలాన్ని బట్టి వాళ్ళకి ఎలా అనుకూలంగా ఉంటే వాళ్ళ వాళ్ళ ఏరియాస్ని బట్టి. అయితే ఆగ్నేయ స్థలంలో ఇల్లు కట్టుకుంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
సాయిరామ్ సాయిరామ్ సాయిరామ్. అమ్మ, ఆగ్నేయ స్థలంలో ముందు స్థల ఎన్నిక చేసుకునేటప్పుడు రెక్టాంగిల్ కానీ స్క్వేర్ కానీ కంపల్సరీ చూసుకోవాలి. అంటే అష్టదిక్పాలకుల్లో ఏ కార్నర్ కూడా మనకు పెరగకూడదు. అందులో అతి ముఖ్యమైనది ఏంటంటేనమ్మా, రోడ్లు విషయంలో దక్షిణం నుంచి ఉత్తరానికి, పడమర నుంచి తూర్పుకి రోడ్లన్నీ క్లియరెన్స్ ఉండాలి, చతురస్రాకారమైన రెక్టాంగిల్ అయినా. కానీ ఆగ్నేయ స్థలంలో కూడా మనకు తూర్పు భుజము ఉదాహరణకు ఒక నలభై ఉంటాయి, దక్షిణ భుజము సుమారు దానికి డబల్ ఉండవచ్చు, ఎనభై వరకు ఉండవచ్చు. అలా కాకుండా అంతకంటే ఎక్కువ ఉండకూడదు. అంటే బాగా ఇరుకుగా పొడుగుగా ఉన్న స్థలాలు కొనకూడదు అనమాట. అయితే రోడ్లు క్లియరెన్స్ ఉండాలి రెండు. అంటే అలాగే అక్కడ రోడ్లు కూడా తూర్పు ఉత్తరాలకు పల్లమై ఉండాలి. కానీ మనం తీసుకునేది కార్నర్ బిట్టు. కార్నర్ బిట్టు ఆగ్నేయ స్థలములో ఎలా ఉంటుందంటేనమ్మా, తూర్పు రోడ్డు దక్షిణానికి పల్లమై ఉన్నప్పుడు చెడు ఫలితాలు ఇస్తుంది. ఎంత వాస్తు ప్రకారం మనం నిర్మాణం చేసుకున్నా కూడా సత్ఫలితాలు రాదు. ఎందుకు అంటే దక్షిణం పల్లం ఉన్నప్పుడు ఎంత బలమైన వాస్తు కట్టినా కూడా మనకు అశుభ ఫలితాలే ఇస్తాయి అన్నమాట, అనుకూలమైన ఫలితాలు ఇవ్వదు.
ఒక కాలర్ సిద్ధంగా ఉన్నారు, మన డిస్కషన్ కంటిన్యూ చేద్దాము.
ఓకే ఓకే.
హలో,
హలో,
నమస్కారం అండి.
నమస్కారం మేడం. భక్తి టీవీకి మా గురువు గారికి పాదాభివందనం.
మీ పేరు?
నా పేరు ఠాకూర్ విజయరామ్ అండి.
ఓకే, చెప్పండి,
ఇక్కడ అప్పా జంక్షన్ నుంచి మాట్లాడుతున్నాను మేడం. నేను
మాట్లాడండి
ముందుగా గురువు గురువు గారికి పాదాభివందనం చెప్పాలండి.
మాట్లాడండి గురుగారు లైవ్ లో ఉన్నారు, మాట్లాడండి.
చాలా చాలా సంతోషంగా ఉన్నాం గురువు గారి వల్ల.
సాయిరామ్.
ఈరోజు ఇలాంటి క్రిటికల్ టైంలో కూడా మాకు బిజినెస్ మంచిగా రన్ అవుతా ఉంటే అది గురువు గారు చేసిన అష్టదిగ్బంధన వల్లనేనండి.
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు విజయ్ గారు?
అసలు ఒక మాటలో అంటే ఇంకా ఇలాంటి క్రిటికల్ టైంలో, మార్కెట్ ఇంత క్రిటికల్ గా ఉన్న టైంలో కూడా మాకు హ్యాపీగా గడపగలుగుతున్నామంటే అది గురువు గారి చొరవ మేడం. కాబట్టి గురువు గారికి ఒకసారి thanks చెప్పుకుందామని చెప్పేసి చేశాను మేడం. నేను
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు మీరు?
అప్పా జంక్షన్ ఉండండి.
అప్పా జంక్షన్ నుంచి. ఓకే ఓకే.
అప్పా జంక్షన్.
అవునండి.
గురుగారు గురుగారిని కలిశాక ఇప్పుడు మీరు చాలా ఆర్థికంగా బాగున్నారంటున్నారు.
చాలా ఆర్థికంగా అయితే ఈ సంవత్సరం అయితే ఇంకా పర్టికులర్ గా చాలా బాగుందండి. ఇలాంటి క్రిటికల్ టైంలో కూడా అసలు గురువు గారు ప్రోగ్రామ్ చూడటము, ఆయనను పిలిపించుకోవడము, నష్టదిగ్బంధనం చేయించుకోవడము, ఆ తర్వాత మమ్మల్ని చూసి మా ఫ్రెండ్స్ వాళ్ళు కూడా చేయించుకోవడము,
మాట్లాడండి. ఓకే,
సాయిరామ్.
వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి.
ఫ్యామిలీ అందరు ఇప్పుడు సంతోషంగా ఉన్నారైతే.
చాలా హ్యాపీగా ఉన్నారు మేడం.
ఓకే
అసలు ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో అసలు రియల్ ఎస్టేట్ ఏమాత్రం లేనిచ్చే టైంలో గురువు గారి ప్రోగ్రామ్ చూసి ఆయన పిలిపించుకోవడము, అది చేసుకోవడము, మళ్ళీ
సాయి
ఓకే
ఆయన పర్టికులర్ గా కొన్ని పద్ధతులు చెప్పడం మాకు, అది మేము పాటించుకోవడము
ఓకే,
బాగా చేశారండి మాకైతే.
సాయిరామ్.
ధన్యవాదాలు.
వాళ్ళు కూడా బాగా
సాయిరామ్.
Thank you
హ్యాపీగా ఫీల్ అవుతున్నారు వాళ్ళు కూడా.
Sairam.
thank you thank you Vijay గారు. మీరు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటామండి మేము.
సాయిరామ్. సాయిరామ్.
ఓకే.
మా విజయ్ గారు వచ్చేసి మన అప్పా జంక్షన్స్ హైదరాబాద్. మా ఆయన ఏంటంటే రియల్ ఎస్టేట్లో అసలు బిజినెస్ లేక చాలా చాలా లాస్లో ఉండి బాధలో ఉన్నప్పుడు ఆయన అపార్ట్మెంట్ కల్చర్ ఒక ప్లాట్లో ఉన్నారమ్మా. ఉన్నప్పుడు నేను దాన్ని ఏంటంటే ఆ దోషాల్ని కట్టడి చేశాను, అష్టదిగ్బంధనంతో కట్టడి చేశాను. చేసిన తర్వాత ఆ రోజు నన్ను చాలా గొప్ప స్థాయిలో వెళ్తామన్నాను. ఆయన నమ్మలేకపోయాడు. ఈరోజు ఆయన కార్ సుమారు రెండు మూడు కోట్లకు ఉంటుంది ఒక వెహికల్, అంత గొప్ప స్థాయిలో. సరే, మార్కెట్ అనేది కొంచెం హెచ్చు తగ్గులు ఉన్నా కూడా ఈరోజు ఆయన చాలా బాగున్నా అంటున్నారు.
అవును,
అంటే ఎందుకంటేనమ్మా ఏదైనా ఇవాళ ఆయన కొత్త మంచి బిల్డింగ్ కట్టుకున్నాడు, ఇంకా ఇంకోటి ఆల్రెడీ బిల్డర్, మంచి బిల్డర్ అలా అన్నమాట.
హ్మ్. హ్మ్.
అయితే అష్టదిగ్బంధన అనేది ఏంటిదంటేనమ్మా, మేము అమావాస్య పౌర్ణమి గడియలు ఎక్కువ చేస్తూ ఉంటాము.
అవును.
ఇప్పుడు ఇప్పుడు రాబోయే అమావాస్య చాలా పవర్ఫుల్ అమావాస్య.
హ్మ్.
ఎందుకంటే ఈ ఇయర్కి చివరి అమావాస్య అనుకోవచ్చు. కానీ అమావాస్య గడియలో ఎందుకు పవర్స్ ఉంటాయంటే మీరు ఒక్కటి ఆలోచన చేయండి అమ్మా. ఒక సముద్రాన్ని మనం చూసినప్పుడు అమావాస్య గడియలో మౌనంతో ఉంటుంది, నిశ్శబ్దంగా ఉంటుందమ్మా.
హ్మ్.
ఎందుకంటే అమ్మవారి కోసం అమావాస్య రోజు లక్ష్మీదేవి రాక కోసం, ఎందుకంటే అమావాస్య అమ్మవారిది, లక్ష్మీదేవిది, సముద్రపుత్రిక.
హ్మ్. హ్మ్.
అలాగే పౌర్ణమి రోజు మనం చూస్తే పౌర్ణమి రోజు మనం చూస్తేనమ్మా అలలు చంద్రుడికి అందుకోవాలని ఎగిసెగిసి పడుతూ ఉంటాయి.
ఎగిసిపడుతుంటాయి. హ్మ్.
ఆ రోజు చూస్తే శ భయంకరమైన శబ్దాలతో ఎగిసి పడుతుంటుంది. అదే ఆటుపోటులు అన్నారు మన.
హ్మ్.
అలాగే అమావాస్య రోజు కొన్ని పవర్స్ ఉంటాయమ్మ. ఒక గృహము నిర్మించుకుంటున్నాము మనము అంటే సర్వగ్రహ అంటే పంచభూత మండలము నుండి రక్షింపబడాలి.
హ్మ్.
ఎలా అంటే నవగ్రహాలు మనకు అనుకూలంగా ఉండాలి, దిక్పాలకులు మనకు అనుకూలంగా ఉండాలి, వాస్తు భగవంతుడు కూడా మనకు ఆపద నుండి రక్షించాలి. ఆయన అనుగ్రహం ఏదైనా ఒక కల్చర్లో మనం కొనుక్కున్న తర్వాత కొనుక్కున్న వన్ ఇయర్లో ఒక మ్యారేజ్ అయిందంటే శుభము, మ్యారేజ్ అయిన తర్వాత సంతానం వచ్చిందంటే శుభము.
హ్మ్.
ఆ సంతానము కూడా కలియుగ ఇప్పుడు ఈ కలియుగంలో తగ్గట్టు కలియుగ ఈ కలియుగంలో సరిపోను తెలివితేటలో సంతానం రావడం కూడా ఒక అదృష్టము.
హ్మ్.
ఎందుకంటే ఇలా సత్ఫలితాలు ఇచ్చినప్పుడు ఆ గృహం మంచిదే అన్నమాట. చిన్న చిన్న సమస్యలు సాధారణంగా అందరికీ ఉంటాయమ్మా, వాతావరణ ప్రభావంతో ఉండేవి.
హ్మ్.
అలాంటి పెద్ద లెక్కలు తీసుకోకూడదు. అలా కాకుండా ఒక గృహం కొనుక్కున్నాము, ఈ ఇంట్లో వచ్చిన త్రీ ఇయర్స్లో ఓ రెండు కోట్ల రూపాయలు మూడు కోట్ల రూపాయలు వ్యాపారాలు నష్టమైనవంటే అక్కడ ఖచ్చితంగా వాస్తు దోషాలు ఉంటాయి.
వాస్తు దోషం.
ఇప్పుడు ఉదాహరణకు పడమర ఫేస్ ఒక స్థలం ఉంది, సడన్గా మనం కొనుక్కున్నాము, చిన్న చిన్న ఏదో మనం చేసుకున్నాము, ఇంట్లో వచ్చినాం, కానీ మనం వ్యాపారం ఫీల్డ్ అంతా నష్టాల్లో బ్యాక్ వెళ్ళిపోయి అప్పుల పాలమైనామంటే కారణం ఏదైనా ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
కానీ ఆ గృహాన్ని మనం పరిశీలించినప్పుడు అక్కడ వాస్తు దోషాలతో ఆ గృహము పీడింపబడుతుంది. ఉదాహరణకమ్మ పశ్చిమ స్థలం మనం కొనుక్కునేటప్పుడు నేను చెప్తూ ఉంటాను, నైరుతి వీధిపోటు లేకుండా చూసుకోండి అంటాను, పక్క ఇంటి పారు తప్పకుండా చూసుకోమంటాను. కానీ సెట్ బ్యాక్ ఒక ఫైవ్ ఫీటు మనకు మన వెనక ఇల్లు బ్యాక్ ఉన్నప్పుడు, లేకుంటే పడమర నైరుతిలో కానీ దక్షిణం వైపు ఖాళీ స్థలాలు ఎక్కువ ఉన్నప్పుడు వచ్చిపోయే నరఘోష, నరపీడ, శత్రువు పీడలతో నైరుతి మీద పడ్డప్పుడు నైరుతి ఒక ధనస్థానం, మన డబ్బు, ధనము, బంగారము అంతా నైరుతి ఒక మాస్టర్ బెడ్రూమ్లో మనం ఏం చేస్తాం, ఒక లాకర్లో కానీ ఒక ఐరన్ బీరువా కానీ బరువైన బీరువా పెట్టి అందులో భద్రపరుచుకుంటాం.
హ్మ్. హ్మ్.
అంటే మనకు స్థలాలు ఉన్న డాక్యుమెంట్ కావచ్చు, పొలాలకు సంబంధించిన పంట పొలాలు కానీ మాగాణి సంబంధించిన ఏదైనా ఆస్తిని మనం నైరుతిలో లాకర్లో దాచుకుంటాం.
అవును.
కానీ నైరుతి ఒక వీధి పోటు ఉన్నప్పుడు అందులో ఉన్న ఆస్తి మొత్తం హరించుకుపోతుంది. అంటే తెలియకుండానే అమ్మేస్తాం, తెలియకుండా తాకట్టు పెట్టుకుంటాం. ఎంత కిలోలో కొద్ది బంగారం కూడా అది బ్యాంక్లో వెళ్ళిపోతుంటుంది.
హ్మ్.
అంటే రుణానికి ఒక్కొక్క టైం వస్తే అది విడిపించుకోలేకపోతాం. రెండు మూడు సార్లు ప్రయత్నం చేసి బదులు తెచ్చుకొని రెన్యువల్ చేసుకుంటాం, కానీ ఆ బంగారం ఇంటికి రాక బాధపడే వాళ్ళు ఉంటారు.
హ్మ్.
వాళ్ళకి నేను ఒకటే చెప్తున్నాను, నైరుతి వీధి పోటు, అలాగే మాస్టర్ బెడ్రూమ్లో నైరుతిలో విండోస్ నీచ స్థానంలో ఉండడము, నీచ స్థానంలో ఉండడము, అలాగే మనం చూస్తేనమ్మా నైరుతిలో ఏదైనా లివింగ్ ఉండడము, నైరుతిలో పెంట్ హౌస్లో వచ్చేసి <coughs> నైరుతిలో ఏదైనా బార్ కౌంటర్స్ పెట్టుకుంటారు, చాలా పెద్ద దోషం అనమాట, చాలా పెద్ద దోషం.
హుహు. ఓకే. అవును.
ఇలాంటి దోషాలు ఉన్నప్పుడు ఆ కుటుంబంలో డబ్బు అనేది ఉండకు ఉండదు. ఎంత కష్టపడ్డా లాస్ట్కి మనం ఏదైనా వ్యాపారం లీజుకి తీసుకున్న అగ్రిమెంట్స్ ప్రకారం కూడా మనం వెనక్కి తగ్గాల్సి వస్తుంటుంది. అంటే అంత నీచమైన స్థాయికి దిగజారిపోవడానికి ఒక మనిషి తను చేసిన తప్పులు కావండి, vastu దోషాలు తోడైనప్పుడు మన నాలెడ్జ్ అంతా పక్కకు వెళ్ళిపోతుంది.
హ్మ్.
అందుకేనమ్మా ఇలాంటి భయంకరమైన ఇబ్బందులు ఉన్నప్పుడు మీరు ఇబ్బంది పడకండి, నేను ఉన్నాను, vastu దోషాలు మీకు కుటుంబానికి పీడిస్తున్నాయని ఎక్కడ కూడా బిల్డింగ్ని కూలగొట్టేసి సవరణ చేయాలంటే అది సాధ్యం కాని పని.
అవును.
అలాంటి సాధ్యం కాని vastu దోషాలను కూడా అష్ట దిగ్బంధనతో కట్టడి చేస్తూ ఉంటాను. అమావాస్యకు మూడు రోజుల ముందు, మూడు రోజుల తర్వాత పవర్స్ ఉంటాయి. కొన్ని దోషాలకు సాధారణంగా ఎవ్రీడే చేస్తూనే ఉంటానమ్మా.
హ్మ్.
అలాగే దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా దూర ప్రాంతాలు ఉన్న వాళ్ళకి, ఆర్థికంగా నష్టపోయిన వాళ్ళకి, నరఘోష నరపీడ శత్రువులు ఉన్న వాళ్ళకి, ఇంకా మనం చూస్తే పక్షవాతం కానీ క్యాన్సర్తో బాధపడుతూ ఉంటారు.
అవును.
ఇంకొకటి ఏంటంటే ఏదో సడన్గా అంటే బ్లడ్ ఫ్లో వచ్చేసి మెదడుకు సంబంధించిన పెద్ద పెద్ద సమస్యలు ఉన్నప్పుడు నైరుతి దోషాలమ్మ.
అవును.
ఒక వ్యక్తి ఎందుకు చెప్తుంటారంటే నైరుతికి అధిపతి నీరుతి అనమాట.
హుహు.
నీరుతి ఆయన వాహనం ఒక శవం అన్నమాట.
ఓహ్!
అక్కడ దోషములు ఉండకూడదు, నైరుతి దోషాలు ఉండకూడదు, నైరుతిలో డోర్స్ ఉండకూడదు, నైరుతి ప రోడ్డు పళ్ళం మనకంటే ఏ ఫేస్ నైరుతి పళ్ళం ఉండకూడదు, నైరుతి మన ఇండ్ల కంటే పక్క ఇండ్ల వాళ్ళు డౌన్ ఎక్కువ ఉండకూడదు, అమ్మ ఇంకొకటి ఏంటంటే పరిసరాల కంటే అధిక ఎత్తులో నైరుతి హైట్ ఉండాలని కట్టుకోవడము, అధిక ఎత్తులో మనం కావాలని కొన్ని తప్పిదములు చేసుకుంటాము.
హుహు. హ్మ్. అవును,
ఎలా అంటే ఒక పద్ధతి ప్రకారం వెళ్ళినప్పుడు ఎలాంటి దోషములు పీడించవు. అందుకే నేను చెప్తుంటాను, ఒక బెడ్రూమే మనం అనుకుంటాం, సర్వం అందులో ఉంది. ఎందుకంటే మన నాలెడ్జ్ అందులో ఉంది, మన నిద్ర అందులో ఉంది, మన శాంతి, సౌకర్యం, సౌలభ్యం అంతా ఎక్కడి నుంచి, ఇంట్లో నుంచి ఒక మంచి ఆలోచన, ఒక గొప్ప ఆలోచన చేసి ఆలోచన అమలు చేయాలన్నా కూడా మనకు ఇల్లు సహకారం చేయాలి. ఇల్లు సహకరించాలంటే గృహం ఒక దేవత, ఒక అమ్మ, అమ్మ లాంటి గృహానికి ఒక నైరుతి వీధిపోటు ఉన్నప్పుడు, ఆగ్నేయ వీధిపోటు ఉన్నప్పుడు, ఉత్తర వీధిపోటు ఉన్నప్పుడు, నేను జనరల్ చెప్తున్నానండి, దక్షిణం కానీ పడమర వీధిపోటు ఉన్నప్పుడు, తూర్పు నుంచి ఉత్తరం నుండి ఇలాంటి చెడు వీధిపోటులు ఉన్నప్పుడు అది తట్టుకోలేక అందులో మనకు సహాయ సహకారం అందించక మనం ఎన్నో విధాలుగా నష్టాలు పోయే అవకాశాలు ఉంటుంది.
బాధపడు.
అందుకనమ్మా ఇలాంటి పీడలు పీడిస్తూ ఉన్నప్పుడు మనం ఏం చేస్తూ ఉంటాము? ఎస్, ఇంకా కష్టపడతాం, ఇంకా కష్టం. ఎంత నాలెడ్జ్ ఉన్నా కూడా మనం వెనక్కి పోవడానికి vastu దోషాలు కూడా ఒక కారణం అన్నమాట. ఇలాంటి భయంకరమైన కారణముల చేత దేశ విదేశాలు, ఇతర రాష్ట్రాల్లో కూడా, అలాగే మనం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎంత దూరం ఉన్నా కూడా అమావాస్య గడియల్లో మేము ఏం చేస్తామంటే వాళ్ళ నేమ్స్ అన్నీ తీసుకొని వాళ్ళకి ఏమి ఇబ్బందులు ఉన్నాయి చక్కగా ఫోన్లో నేను కూడా మాట్లాడతాను. మా ఆఫీస్ వాళ్ళు నన్ను ఫోన్ కలిపి మాట్లాడిస్తుంటారు. నేను కూడా చక్కగా మాట్లాడి వాళ్ళ అడ్రస్ తీసుకొని వాళ్లకు చక్కగా వాళ్ళ అమావాస్య గడియలో అష్టదిగ్బంధన చేసి వాళ్లకు అందే వరకు కూడా మా బాధ్యత ఉంటుందండి.
అవును,
అందుకని మీరు దూర ప్రాంతంలో ఉన్నాం, గురువుగారిని మేము పిలవలేకపోతున్నాం, ఈ ఇబ్బందులు ఉన్నాయి, ఈ ఇబ్బందులు ఉన్నాయని మీరు భయపడాల్సిన అవసరం లేదండి.
అవును,
ఫోన్ కాల్తో మేము చక్కగా మీరు వాట్సాప్ పెట్టండి, మీ ఇంటి ఫోటోలు ఉంటే వాట్సాప్ పెట్టండి, మెయిల్లో పెట్టండి, ప్లాన్ ఉంటే పెట్టండి, మీకున్న ఇబ్బందులు ఉంటే వాట్సాప్లో చక్కగా టైప్ చేసి పెట్టండి. నేను ఖచ్చితంగా ఈరోజు మాట్లాడకుండా రేపైనా నేను ఖచ్చితంగా మాట్లాడతాను. ఎందుకు అంటే ప్రతి గురువారం మనకు భక్తి టైంలో లైవ్ ఉంటుంది. ఈ నెంబర్ సేవ్ చేసుకుంటే లైఫ్ లాంగ్ ఉపయోగపడుతుంది. అలాగే దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా నేను అష్టదిగ్బంధన చేసి పంపిస్తూ ఉంటాను. అలాగే హైదరాబాద్తో పాటు చుట్టూ ఐదు వందల కిలోమీటర్ జర్నీ చేస్తూ ఉంటాను. ఎమర్జెన్సీ ఉన్న వాళ్ళు కూడా ఎంత దూరం ఉన్న ఇంటికి వెళ్ళి అష్టదిగ్బంధన చేసి వస్తూ ఉంటాను. మనకు సమస్య ఇబ్బంది పెడుతుందా లేదా అనవసరంగా ఇప్పుడు మన పిల్లల్ని పెళ్లి చేశాము, మనకు తెలియకుంటే వాళ్ళ వాళ్ళే నిర్ణయాలు తీసుకుంటారు, విడాకులు. చూడండి ఎంత పెద్ద దోషం అంటే అది.
అవును,
పిల్లలు తల్లిదండ్రులు ఎంత కష్టపడ్డారు, పిల్లల్ని పెద్ద చేశారు, గొప్పవాళ్ళని చేశాము, అంతే కదా. గొప్ప గొప్ప మనము వృత్తిలో ఉంటాము, అంతే మంచి పొజిషన్లో ఉంటాము, సొంత నిర్ణయాలు తీసేసుకుంటారు. కారణం వాస్తుతో పాటు గ్రహదోషాలు. ఇలాంటి భయంకరమైన గ్రహదోషాలతో బాధపడుతూ ఉన్నా కూడా మీరు బాధపడాల్సిన అవసరం లేదు. ఏ వాళ్ళది <clears throat> data తీసుకుంటాను, ఏ దోషం మూలంగా వీళ్ళు ఎందుకు ఇలాంటి తప్పుడు నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఎందుకంటే గొప్ప గొప్ప మనం నాలెడ్జ్ ఉండి పది మందికి జవాబుదారీతనంలో ఉండి మన కుటుంబాన్ని మనం నిర్లక్ష్యం చేస్తున్నామంటే కొన్ని గ్రహాలు మనకు పీడిస్తూ ఉంటుంది. అలాంటి భయంకరమైన సర్వగ్రహ దోషములు పీడిస్తున్నా కూడా దానికి అష్టదిగ్బంధనతో కట్టడి చేయొచ్చు. ఎందుకంటే ఇలాంటి ఇబ్బందులు ఉన్నాయని మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు.
ఓకే, మనం ఇందాక మధ్యలో టాపిక్ కట్ చేసుకున్నాం గురుగారు, ఆగ్నేయ స్థలంలో ఇల్లు విషయాలు ఒకసారి దాని గురించి.
అవును, ఆగ్నేయ స్థలం అమ్మ స్థల ఎన్నిక చాలా ముఖ్యమైనది. స్థలం కొనుక్కునేటప్పుడు అందులో ఎక్కడ పుట్టలు లేకుండా ప్రధానంగా చూసుకోవాలి. ఆ స్థలంలో ఎక్కడ కూడా పాములను కానీ హింసించినట్టు ప్రధానంగా ఉండకూడదు. స్థలంలో గోవులని హింసించినట్టు, గోవులని అంటే బాధించినప్పుడు, గోవును ఎవరైనా ఒక దెబ్బ కొట్టినప్పుడు అల్లారు గారు ఏడ్చినట్టు, బాధపడినట్టు, గోవులు ఎప్పుడైనా ఏదైనా ప్రమాదాలకు గురి ఆ స్థలంలో బాధ ఉన్న స్థలాలు ఉంటే మాత్రం ఫస్ట్ తీసుకోకూడదండి.
ఓకే.
ఎందుకంటే నేను ముప్పై సంవత్సరాల అనుభవంతో ఇలాంటి ఎన్నో చూశాను. ఎన్నో చూసి చూసి వాళ్ళ జీవితం ఈ థర్టీ ఇయర్స్ వాళ్ళ లైఫ్ని మొత్తం స్టడీ చేశాను. ఎందుకంటే అందుకని ఎక్కడ కూడా సర్పదహనాలు, పామును చంపేసి ఆ ప్లాట్ ఉంది ఖాళీ ఉందని చంపేస్తుంటారు. మనకు తెలియదు, మనం చూడము, కానీ ఆ దోషం అనేది ఉంటుంది.
అవును.
కానీ ఖచ్చితంగా సర్పాలు ఉన్నప్పుడు అవి హింటిస్తాయి, కలల రూపంలో హింటిస్తుంటాయి. కలలో పాములు రావడం ఇలాంటి కొన్ని కొన్ని ఉన్నప్పుడు మనం జాగ్రత్తలు తీసుకోవాలి ఇల్లు కట్టుకునేటప్పుడు. అలాగే మనం గృహ నిర్మాణం చేసుకోవాలన్నప్పుడు ఎంత ముందుకు పోవాలన్నది వెనకకే పోతూ ఉంటుంది. అలాంటి టైంలో అది చూయించుకొని చక్కటి డిజైన్, వాస్తుకి అనుకూలమైన డిజైన్ తీసుకుంటే ఆగ్నేయ స్థలం కూడా ఫలితాలు ఇవ్వడంలో పోటీపడి ఇస్తుందండి చాలా. కానీ అక్కడ మనం ప్రాథమిక సూత్రాలు తప్పనిసరిగా పాటిస్తాము. కానీ ప్రాథమిక సూత్రాలతో పాటు అక్కడ ఉన్న పరిసరాలకి అనుకూలంగా మనం వాస్తు ప్రకారం డిజైన్ చేసుకోవాలి. కానీ నేను నాకు తూర్పు ఉంది, దక్షిణం ఉంది, ఆగ్నేయ స్థలము, నేను ఈ విధంగా వాస్తుకు అనుకూలంగా నేను డిజైన్ చేసుకొని కట్టుకున్నా కూడా మంచి సత్ఫలితాలు ఇవ్వదు. ఎందుకు ఇవ్వదంటే పరిసరాలకు అనుకూలంగా మనం గృహ నిర్మాణం గావించాలి.
చేసుకో.
మనకు ఉత్తరంలో మనకి ఒక ఇల్లు ఉందనుకోండి, ఆ ఇంటికంటే కనీసం ఒక వన్ ఇంచ్ అయినా మనం హైట్ కట్టుకోవాలి. ఈశాన్యం ఇంటికంటే వన్ ఇంచ్ అయినా హైట్ కట్టుకోవాలి. అలాగే ప్రాథమిక సూత్రాల్లో ఆగ్నేయ స్థలంలో ప్రథమంగా మనం తీసుకోవాల్సింది ఏంటిదంటే మెట్ల జాగ్రత్త, బాల్కానీస్ ప్రధానంగా. ఎందుకంటే తూర్పు ఆగ్నేయంలో మెట్లు పెట్టేస్తారు. వాస్తవానికి మనకు ఏంటంటే దక్షిణ ఆగ్నేయంలో కంపల్సరీ గేట్ అనేది ఏర్పాటు చేసుకోవాలి. గేట్ ఓపెన్ చేయగానే మెట్లు కనబడుతూ ఉన్నప్పుడు ఆ దోష మూలంగా, అంటే ఆ వేద దోష మూలంగా ఆ ఇంట్లో నివసించే వాళ్లకు అంటే కొంచెం మానసికమైన బాధలు కలవడము, అనారోగ్యకు ఏదో భ్రమలో జీవిస్తూ ఉండటము, ఇలాంటి కొన్ని కొన్ని వచ్చేస్తుంది. ప్రాక్టికల్గా చాలా ఇండ్లు నేను చూశానమ్మా. అందుకని డిజైన్ చేసుకునేటప్పుడు గేటు ఎదురుగా తప్పనిసరి ఎట్టి పరిస్థితుల్లో మెట్లు ఉండకుండా చూసుకోవాలి. మెట్ల కిందగా నడవడం రావడం ఇలాంటివి కూడా చూడొద్దు. ఎందుకంటే నేను బేగంపేటలో ఒక ఇల్లు చూశానమ్మా, సేమ్ మెట్ల కింద నుంచి నడుస్తుంటారు పోతుంటారు, చక్కగా వాస్తవం దక్షిణాగ్నేయం గేట్ పెట్టుకున్నారు.
ఓకే.
కానీ ఆ ఇంట్లో చూస్తే దాదాపు ఒక సుమారు ఒక ఏడు ఎనిమిది మంది ఆ ఇంట్లో చనిపోయారు చూస్తుంటే. ఎందుకంటే అక్కడ పోయి చూసినప్పుడు ఎంత బాధ అనిపిస్తుంది అంటే వాళ్ళందరినీ మనం తిరిగి రప్పించగలమా? ఎందుకంటే ఒక్కొక్క వాస్తు దోషం ఎంత తీవ్రమైన నష్టాన్ని కలిగిస్తుంది. డబ్బు పోతే మళ్ళీ సంపాదించుకోవచ్చు, మనుషులను సంపాదించుకోలేము కదా. అందుకని వాస్తు దోషం నుంచి ఖచ్చితంగా మనం అక్కడ ఉన్న మంచి చెడు ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది. ఒక దోషం ఉన్నప్పుడు, ఒక మంచి దోషం ఉన్నప్పుడు యావరేజ్ ఫలితం ఉంటుంది. కానీ ఒక చెడు దోషాన్ని ఇంకొక చెడు దోషం ఉన్నప్పుడు భయంకరమైన చెడు ఫలితాలను ఇస్తుంది. ఇలాంటి భయంకరమైన చెడు ఫలితాలు ఉన్నప్పుడు మీరు ఇబ్బంది పడకండి. ఆ దోషాన్ని నేను స్వయంగా చూస్తాను. హైదరాబాద్ ప్రజలకు ఇంకా మన చుట్టుపక్కల ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్ వరకు నేను అందుబాటులో ఉంటాను. ఒక ఇంటికి వచ్చి చూసి ఆ దోషము నిజంగా మనకు ఇబ్బంది పడుతుంటే వాటిని అష్టదిగ్బంధన ద్వారా కట్టడి చేసేస్తాను.
ఆల్రెడీ ఇప్పుడు ఆగ్నేయంలో ఇప్పుడు కట్టుకున్న వాళ్ళైతే ఏదైనా చూపించుకుంటారు. ఆల్రెడీ కట్టుకున్న వాళ్ళకి ఏదైనా దోషాలు ఉంటే ఎలా గురుగారు?
అంటేనమ్మా కట్టుకున్నప్పుడు ఇప్పుడు ఆగ్నేయానికి అధిపతి అగ్నిదేవుడు. అగ్నిదేవుడు వాహనం ఏంటిది? పొటేలు. పొటేలు అమ్మవారి ముందు బలిపశువు, అంతే కదమ్మా.
అవును.
అలాగే ఆగ్నేయ దోషాలు ఉన్నప్పుడు ఏంటంటే చొరాగ్ని బాధలు బాగా ఉంటాయి. అంటే మనకు తెలియకుండా మన డబ్బు ఎక్కడికి పోతుందో అర్థం కాదు, ఎలా ఖర్చు అవుతుందో అర్థం కాదు, ఎంత సంపాదించిన డబ్బు నిలవకపోవడము, చాలా భయంకరమైన క్లిష్ట పరిస్థితులు వచ్చేస్తారమ్మా ఆగ్నేయ దోషాలు. అప్పుడు మనం ఏం చేస్తాం, ఆల్రెడీ కట్టుకున్నాము, ఆ దోషాలు ఏమున్నాయో గుర్తించి, అంటే ఆగ్నేయంలో కొంతమంది సెప్టిక్ ట్యాంక్స్ తవ్వుకోవడము, ఆగ్నేయంలో పూర్తిగా కప్పు వేసేయడం, మెట్లు ఎలివేషన్ కోసం కాంపౌండ్ వాల్ మీదనే స్టేర్ కేస్ వేసుకోవడము. చూస్తే కాంపౌండ్ వాల్కి స్టేర్ కేస్కి అంటే మధ్యలో కనీసం వన్ మీటర్ గ్యాప్ ఉండాలి, లేకుంటే పడమరలో ఒక రెండు అడుగులు ఉన్నప్పుడు తప్పనిసరిగా మనకు తూర్పులో ఒక మూడు అడుగులు, ఒక అడుగైనా ఎక్కువగా ఉండాలి. ఇలాంటి ప్రాథమిక సూత్రాలు లేనప్పుడు ఆ గృహము ఆగ్నేయ కప్పుగా ఏర్పడి అక్కడి నుంచి రావాల్సిన చెడు ఫలితాలు మొదలవుతూ ఉంటాయి మనకు. ఎలా అంటూ ఎవరికైనా మనం డబ్బులు ఇచ్చామనుకోండి రిటర్న్ రావండి.
రావు.
మీరు ఎవరి స్థాయిలో ఉంటే ఒక సామాన్యుడు ఒక ఇల్లు కట్టుకుంటాడు, ఒక చిన్న బిల్డర్ ఉండవచ్చు, ఇంకా ఎవరైనా కావచ్చండి. ఒక ఇల్లు కట్టుకొని అందులో ఉన్నారు, ఒక నమ్మకంతో ఒక పదహైదు లక్షలు సమ్ ఏదో ఒక సమ్ పది రూపాయలు బయటకు ఇచ్చినా కూడా అవి రిటర్న్స్ రావు. అలాగే ఆగ్నేయ కప్పు ఉన్న వాళ్ళకి అసలు వాళ్ళని వెతకాలంటే కూడా చాలా కష్టం ఉంటుంది. ఆ డబ్బు రిటర్న్ రావు.
రావు.
కష్టపడిన సొమ్మంతా పదహైదు సంవత్సరాలు కష్టపడిన సొమ్మంతా పరుల పాలవుతుంది. అంటే అందుకేనమ్మా అగ్నిదేవుడి విషయంలో చాలా చాలా, ఎందుకంటే అగ్ని అనేది ఒక మండలం అన్నమాట. అందుకని మనం ఎప్పుడైనా గృహ నిర్మాణం గావించేటప్పుడు వాస్తు అనుకూలంగాతో పాటు పరిసరాల ప్రభావము, వాతావరణ ప్రభావము, చుట్టుపక్కల అలవాట్ల ప్రభావము, వీటిని అన్నిటిని మనం దృష్టిలో పెట్టుకొని చక్కటి డిజైన్ తీసుకోవాలి. చక్కటి డిజైన్ తీసుకొని గృహ నిర్మాణం గావించుకుంటే మంచి ఫలితాలు వస్తాయి. కాకుంటే ఇలా ముందే కట్టుకున్నాము, ఒక ఇల్లు కొనుక్కున్నాము, కలిసి రావట్లేదు, ఇంట్లో వచ్చిన తర్వాత వ్యాపారాలన్నీ నష్టం నష్టపోయాము, ఆర్థికంగా ఇబ్బందులు వస్తుంది, ఫైనాన్షియల్గా ఇబ్బంది వస్తుంది, డబ్బుకి చాలా కష్టం అవుతుంది, పిల్లల చదువులకు కూడా ఇబ్బంది అవుతుంది, అప్పు పుట్టట్లేదు అన్నప్పుడు. ఎందుకంటే అమ్మ డబ్బు ధనం అనేది ఎవరిది? కుబేరుడిది.
అవును.
వాస్తవానికి లోన్ రావాలన్నా లోన్ తీర్చుకోవాలన్నా కుబేరుడు అనుగ్రహం ఉండాలి. అందుకని మేము ఏం చేస్తూ ఉంటామంటే రుణ విమోచన అష్టదిగ్బంధనం అనేది చేసి పంపిస్తూ ఉంటాను.
ఓకే.
అలాగే ఇంటికి వచ్చి కూడా చేసేస్తూ ఉంటాను. కుబేర అనుగ్రహ అష్టదిగ్బంధన చేస్తుంటాము. ఎందుకంటే ఆయన అనుగ్రహం ఉండి ఆయన వచ్చి మన ఇంట్లో కూర్చుంటే ధనానికి కరువు ఉండదు. ఎవరి స్థాయిలో వాళ్ళకి ఉంటుంది, అంతే కదా.
అవును.
ఎవరి పుణ్యాన్ని బట్టి మనకు కర్మబలం అంటే.
వాళ్ళకు.
ఎందుకని జీవుడమ్మ ఆయన పుట్టంగానే ఆయనకి ఈ లోకంలో ఎలాంటి స్థలం కావాలి, ఎలాంటి కర్మని అనుభవిస్తాడు, అంతే కదా, ఎలాంటి భోగభాగ్యాలు అనుభవిస్తాడో అన్నీ తను రాసుకొని వస్తాడు. అంతే. అయితే ఇక్కడ ఏమంటుందంటేనమ్మా, జీవుడికి కావలసింది తనకు తను చూసుకునే మార్గం కూడా ఉంది, అందులో వాస్తు ఒకటి. అందుకనమ్మా మనం భయంకరమైన ఇబ్బందులతో మీరు బాధపడుతున్నా మీరు ఇబ్బంది పడకండి. దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా, దూర ప్రాంత వాళ్ళకు కూడా అష్టదిగ్బంధన చేసి పంపిస్తుంటాను. చక్కటి డిజైన్స్ ఇస్తూ ఉంటాను. నూతన బిల్డింగ్ కట్టుకునే వాళ్లకు శంకుస్థాపనతో పాటు శంకుస్థాపనలోనే అష్టదిగ్బంధనం చేస్తూ ఉంటాను. ఒక హండ్రెడ్ ఇయర్స్ ఆ ఇంట్లో చక్కటి బలం ఉండే విధంగా దిక్పాలకులు, వాస్తు భగవంతుడు, నవగ్రహములు మనకు కుటుంబానికి, మన వంశానికి కలిసి వచ్చే విధంగా మహా అష్టదిగ్బంధన కూడా నేను చేస్తూ ఉంటాను. ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, మనకు దుష్టగ్రహ పీడలు, శత్రువు పీడలు, అలాగే మనకు ఏదైనా నవగ్రహ పీడలు కావచ్చు, నాగ పీడలు కావచ్చు, చాలా ఉంటుందండి. ఇప్పుడు అష్టదిగ్బంధన అనేది నూట ఎనిమిది రకాలు ఉంటుందన్నమాట. మీకు ఎలాంటి భయంకరమైన ఇబ్బందులన్నా ఒక్క ఇటుక కూడా పలగొట్టకుండా, మనకు కంటికి కనపడని వాస్తు దోష, ఇల్లు చూస్తే వాస్తు బాగుంటుంది కానీ అన్ని నెగిటివ్ ఫలితాలు, ఎప్పుడు రోదన, ఎప్పుడు ఏడుస్తూ ఉండడం, ఎప్పుడు ఏదో ఒక కష్ట నష్టం వాటిల్లుతూ ఉండడం, ఇలాంటి భయంకరమైన ఇబ్బందులు ఉంటే మీరు ఇబ్బంది పడకండి, నేనున్నాను. ఇంటికి వచ్చి కూడా అష్టదిగ్బంధన చక్కగా చేసేస్తాను. సాయిరామ్ సాయిరామ్
చాలా మంచి విషయాలు అటు కార్యక్రమంలో మరి సాయి వాస్తు ద్వారా మనందరితో కూడా గురుగారు పంచుకున్నారు. మరి ఎటువంటి సందేహాలు ఉన్నా, నిజంగా మీకు గురుగారి కాంటాక్ట్ కావాలన్నా, మీరు కలవాలి అని అనుకుంటున్నా కానీ మనం ఫస్ట్ కాలర్ చూసాం, విజయ్ గారి కాల్, ఆయన ఆనందం ఎలా వ్యక్తపరిచారు. సో ఎటువంటి వాస్తు దోషాలతో మీరు బాధపడుతున్నా, అనారోగ్య సమస్యలు ఉన్నా, ఆర్థిక ఇబ్బందులున్నా గురుగారిని మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. చక్కగా మీ దోషాలను నివారించుకోవచ్చు. ధన్యవాదాలు.
సాయిరామ్.
వీక్షించారుగా, ఇది ఈనాటి సాయి వాస్తు కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం. సాయి వాస్తు వాస్తు విజయం గ్రంథ రచయిత వాస్తురత్న డాక్టర్ ధనావత్ ఉషా నాయక్, రవీంద్ర నగర్, మిర్యాలగూడ, నల్గొండ జిల్లా. Contact number double nine eight nine double two seven nine double one, double nine eight nine two double one two double eight. Email vastu Vijayam at Gmail dot com.